Hi friends, welcome to my channel. ఈరోజు కథ వచ్చేసి ఒక చక్కని నీతి కథ అండి, బంగారు బాతు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కథను పూర్తిగా చూసి ఏమనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక కథలోనికి వెళితే, బంగారు బాతు. అనగనగా ఒక చిన్న గ్రామంలో రామయ్య అనే రైతు జీవించేవాడు. రామయ్యకు కుటుంబం, కొంత పొలం ఉండేది. అతను నిజాయితీగా కష్టపడి పనిచేసేవాడు. కానీ డబ్బు మాత్రం సరిపోయేది కాదు. ఒకరోజు పొలంలో పనిచేసి అలసిపోయి ఇంటికి వెళుతూ ఉండగా అతను గాయపడ్డ ఒక బాతును చూశాడు. దానిని ఇంటికి తీసుకువెళ్ళి జాగ్రత్తగా చికిత్స చేశాడు. కొద్ది రోజులకు ఆ బాతు పూర్తిగా కోలుకుంది. రాత్రి బంగారు బాతు రామయ్యతో మాట్లాడింది. నువ్వు నన్ను కాపాడావు. నేను సాధారణ బాతు కాదు, నేను బంగారు బాతును. నీ నిజాయితీకి బహుమతిగా ప్రతిరోజు ఒక బంగారు గుడ్డు పెడతాను. కానీ దాన్ని జాగ్రత్తగా వాడాలి, అతి ఆశ వద్దు. రామయ్య ఆశ్చర్యపోయాడు. మరుసటి రోజు ఉదయం నిజంగానే బంగారు బాతు గుడ్డు పెట్టింది. రోజురోజుకి బంగారు గుడ్డు వస్తుండడంతో రామయ్య కుటుంబం చాలా సంతోషంగా జీవించింది. కానీ రామయ్య ఆ గుడ్లను ఒక్కొక్కటిగా అమ్మి అవసరానికి మాత్రమే వాడేవాడు. అతని మనసులో అతి ఆశ లేదు. గ్రామంలో ఒక అతి ఆశ ఉన్న వ్యాపారి ఉండేవాడు. రామయ్య ఇంట్లో బంగారు గుడ్డు వస్తుందన్న వార్త అతనికి తెలిసింది. ఒకరోజు అతను రామయ్యను చూసి ఇలా అన్నాడు, అన్నా, ఆ బంగారు బాతును నాకు అమ్ము, నీకు నేను పెద్ద మొత్తంలో డబ్బు ఇస్తాను. రామయ్య చెప్పాడు, అది అమ్మే వస్తువు కాదు, ఇది దేవుడి వరం. నేను దీన్ని వంచించలేను. వ్యాపారి అసూయతో లాభంతో బాతును దొంగిలించాలని ఆశపడ్డాడు. ఒక రాత్రి అతను బాతును దొంగిలించి, ఇది ప్రతిరోజు ఒక గుడ్డు పెడుతుంది, కానీ నేను దానిని చంపేస్తే లోపల ఉన్న చాలా బంగారం దొరుకుతుందేమో అని భావించాడు. అతను బాతును చంపాడు, కానీ లోపల ఏమీ లేదు.
బంగారం రాకుండా బాతు మృతదేహం మాత్రమే మిగిలింది. వ్యాపారి షాక్కి గురయ్యాడు. ఆ వెంటనే గ్రామస్తులు పట్టుకొని అతన్ని శిక్షించారు. రామయ్య మాత్రం తన నిజాయితీతో సంపాదించిన కొద్ది బంగారం గుడ్లతో ప్రశాంతంగా జీవించాడు. బంగారు బాతు ఇచ్చిన పాఠం మాత్రం అందరికీ గుర్తుండిపోయింది. అతి ఆశ ఎప్పుడూ మనల్ని నాశనం చేస్తుంది. నిజాయితీ, సహనం ఎప్పటికీ మనల్ని రక్షిస్తాయి. నీతి ఏమిటంటే, నిజాయితీ, సహనం ఉన్నవారికి దేవుడు ఎప్పుడూ తోడుగా ఉంటాడు అని. అతి ఆశ వల్ల మనకున్న దాన్ని కూడా కోల్పోతాము అని. శ్రమించి సంపాదించిన ధనం మాత్రమే ఆనందాన్ని ఇస్తుంది అని.